ఆ, ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
బాగానే ఉంది, అన్నీ బాగానే ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బాగానే ఇస్తున్నారు మాకు అన్నీ.
హ్మ్.
ఇళ్ళ స్థలాలు ఇచ్చాడు, పింఛన్ ఇస్తున్నారు. పింఛన్ తెల్లారిసరికి వాలంటీర్ గారు వచ్చి ఇస్తాడు. అన్నీ బాగానే ఉంటున్నాయి.
వాలంటీర్ల గురించి మీ అభిప్రాయం ఏంటమ్మా?
వాలంటీర్లు అంటే బాగానే ఉంటున్నారండి, బాగానే చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు బాగానే చేస్తున్నారు.
అంటే కొందరు బాగా చేయట్లేదు అంటున్నారు కదా.
లేదు లేదు, బాగానే ఉన్నారు.
ఈ ప్రభుత్వంలో మీరు పొందిన పథకాలు ఏమని చెప్తారా?
పింఛన్, ఇళ్ళ స్థలం, మాకు చేయూత, ఆ చేయూత కూడా మాకు వచ్చింది.
మీ ప్రాంతంలో మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారమ్మా?
అవినాష్ గారినే అనుకుంటున్నామండి మేము.
ఎందుకు?
ఆయన బాగానే వారానికి ఒకసారి వస్తాడు, అందరినీ అడుగుతాడు, చూసుకుంటాడు. ఏ పథకాలు వచ్చినాయా లేదని అడుగుతున్నాడు, చెప్తున్నాను.
ఇప్పుడు గద్దె రామ్మోహన్ రావు గారు ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకున్నారా?
ఒకప్పుడు వచ్చాడండి, ఇప్పుడు ఏం రావట్లేదు ఆయన. ఒకప్పుడు వచ్చాడు, ఇప్పుడు రావట్లేదు.
ఆయన మళ్ళీ వచ్చి మాకు సపోర్ట్ చేయమంటే మీరు చేస్తారా?
ఎందుకు చేస్తామండి, ఇవన్నీ చూస్తున్నారు కదా, బాగానే చూస్తున్నారు, బాగానే ఉంటుంది, అన్నీ బాగుంటాయని అనుకుంటున్నాం మేము.
మీరు ఓటు ఎవరికి వేస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారే అనుకుంటున్నాం. అంటే మనకి ఒక అన్నీ చూస్తున్నారు కదా, మంచి చెడు, వృద్ధాప్యం పింఛను ఇస్తున్నాడు, ఏం చేయూత నలభై సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి ఇవి ఇస్తున్నాడు, చేదన్నా అన్నీ ఇస్తున్నాడు కదా, ఆయన అని అనుకుంటున్నాం.